తనకు ఎవరి భిక్ష వల్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మంత్రి పదవి రాలేదని మాజీ మంత్రి, భారాస శాసనసభ్యుడు హరీష్ రావు అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఎక్స్లో పోస్ట్ చేసిన ఆయన 2005 జూలై 4వ తేదీన మంత్రి పదవులకు రాజీనామా చేసిన సమయంలో మీడియాతో మాట్లాడిన వీడియోలను జతపరిచారు. సోనియా గాంధీ కోరిక మేరకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరాం తప్ప పదవుల కోసం కాదని తేల్చి చెప్పారు. తనకు మంత్రి పదవి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి టీఆర్ఎస్లోనే ఉన్నారని, ఆ ఊరేగింపులోనూ పాల్గొన్నారని హరీష్ రావు గుర్తు చేశారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ మంత్రి పదవికి రాజీనామా చేసినప్పుడు తన వెనుకే ఉండి నిక్కి నిక్కి చూశారని ఎద్దేవా చేశారు. ఇదంతా కళ్ల ముందు జరిగిందే కానీ ఇవేమీ తెలియనట్లు చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని ఆక్షేపించారు. పదవులు, విలువల గురించి మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డికి ఎక్కడిదని ప్రశ్నించిన ఆయన తెలంగాణ ఉద్యమంలో పదవులను గడ్డిపోచలుగా త్యజించిన చరిత్ర తమదని అన్నారు. పూటకో పార్టీ మారిన రాజకీయ చరిత్ర, పదవుల కోసం పెదవులు మూసుకున్న చరిత్ర రేవంత్ రెడ్డిదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి అయినప్పటికీ హుందాగా ప్రవర్తించడం లేదని ఆక్షేపించారు.